నమస్తే. గట్ హెల్త్ గురించి ఈ మధ్య మనం కొన్ని వీడియోలు చేసినాం, చాలా మంచి లైకులు వచ్చినాయి. కానీ గట్ హెల్త్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటే ఒక వెరీ ఇంపార్టెంట్ ఆర్గన్ ఉంటుంది. ఆ ఆర్గన్ ఏంది తెలుసా మీకు? లివర్. లివర్ కరెక్ట్గా పనిచేస్తే, లివర్ ఎంజైమ్స్ కరెక్ట్గా పనిచేస్తే గట్ హెల్త్ మంచిగా అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తాం, ఏడ పడితే ఆడ తింటాం, అడ్డం దొడ్డం అన్నీ తింటాం. మళ్ళా దాంతోపాటు ఈ ఆల్కహాల్, సిగరెట్లతో పాటు ఏమైపోతుంది, పేషెంట్లకు లివర్ ఏమో డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు లివర్ డ్యామేజ్ స్టార్టింగ్లో మీకు ఓన్లీ ఫ్యాటీ లివర్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు కొందరికి అసలు నడుచుడు అలవాటే ఉండదు. ఫ్యాటీ లివర్ ఎందుకు అవుతుంది? ఫస్ట్ ఫ్యాట్ మీ బాడీలో పెరుగుతుంది. అట్లా బాడీలో ఫ్యాట్ పుట్ ఆన్ అవుతున్నారు కదా, వెయిట్ గెయిన్ అవుతుంది కదా, అట్లనే లివర్లో కూడా డిపాజిట్ అవుతుంది ఫ్యాట్. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే పాయిజన్ ఉంటుంది కదా, ఇప్పుడు ఎక్సెసివ్ ఫ్యాట్ కూడా పాయిజనే కదా మనకు. ఏ పాయిజన్ ఉన్నా అది లివర్లో పోతుంది అనమాట. అట్లా లివర్ డ్యామేజ్ అవుతుంది. ఆల్కహాల్ ఏంది మన బాడీకి పాయిజనే కదా, అది లివర్లో పోతుంది, లివర్ ఖరాబ్ అవుతుంది. అట్లనే ఫస్ట్ ఫ్యాటీ లివర్ అట్లా అయ్యి మళ్ళీ మెల్లమెల్లగా సిర్రోసిస్ ఆఫ్ లివర్ అయిపోతుంది. అంటే సడయించిపోయింది మీ లివర్, ఇంకా ఇంకా ఏం లేదు. సో ఏం చేయండి అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లివర్ హెల్దీ పెట్టుకోండి, గట్ హెల్త్ హెల్దీ ఉంటుంది. అయితే మనం ఏం చేయాలి మనకు తెలుసు, మనం ఆల్కహాల్ వదిలేసేయాలి, మనం సిగరెట్లు తాగుడు బంద్ చేయాలి, ఏడ పడితే ఆడ తినుడు బంద్ చేయాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ లివర్ని డీటాక్స్ చేయడానికి, గట్ హెల్త్ మంచిగా అవ్వడానికి కొన్ని homeremedies చెప్తాను. అయితే గట్ హెల్త్ మంచిగా అవ్వడానికి, లివర్ మంచిగా అవ్వడానికి, లివర్ డీటాక్స్ అవ్వడానికి ఫస్ట్ homeremedy చాలా సింపుల్. మీరు ఏం చేయాలంటే ఒక చెంచా నెయ్యి తీసుకోవాలి. ఆ నెయ్యి ఒక చిన్న కటోరీలో వేయండి. ఆ చిన్న కటోరీ మీరు పొయ్యి మీద పెట్టండి. పొయ్యి మీద పెట్టి జర్ర అది గరం అవుతుంది కదా, ఒకటి ఎల్లిపాయ, ఇంత ఉల్లిగడ్డ, అంటే ఎల్లిపాయ ఇంతే ఉంటుంది కదా, అంతే మీరు ఉల్లిగడ్డ తీసుకోండి. ఇవి రెండు బాగా దంచుకోండి, బాగా దంచుకొని దాంట్లో వేసేయండి. జర బ్రౌనిష్ అయిపోతాయి కదా, దాన్ని కలుపుకొని అది చల్లగా అయినాక తాగేసేయండి. డైలీ ఒక పూట ఎప్పుడైనా చేయొచ్చు. ఇది మనకు లివర్ డీటాక్స్ కోసం హెల్ప్ చేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఏంది, నెక్స్ట్ మీరు ఏం చేయాలంటే నైట్ పడుకుంటారు కదా, పడుకునే ముందు ఒక 1 లీటర్ బాటిల్ తీసుకోవాలి. 1 లీటర్ బాటిల్ తీసుకొని దాంట్లో సగమే నీళ్లు నింపాలి. సగం నీళ్లు నింపి ఒక చిన్న కీరా తీసుకోవాలి, ఒక చిన్న గాజర్ తీసుకోవాలి, ఒకటి ఆరెంజ్ తీసుకోవాలి, లేదంటే నిమ్మకాయ తీసుకోండి. అంటే సిట్రస్ ఫ్రూట్ ఒకటి తీసుకోవాలి, ఆరెంజ్ కానీ మోసంబి కానీ నిమ్మకాయ కానీ. ఇప్పుడు దీన్ని తుకుడలు చేసుకోండి, చిన్న చిన్న పీసులు చేసుకోండి. ఇవన్నీ దాంట్లో వేసేయండి. ఇప్పుడు సగం వాటర్ ఉంది, సగం ఏముంది, వెజిటేబుల్స్, సిట్రస్ ఫ్రూట్ ఇవన్నీ ఒకటొకటి తీసుకొని నింపుకుంటారు కదా, దీన్ని ఏమంటారు తెలుసా? ఆల్కలైన్ వాటర్ అంటారు. మొత్తం నైట్ వదిలేసేయాలి దీన్ని ఇట్లనే. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఇది ఆల్కలైన్ వాటర్ లాగా తయారవుతుంది. ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసుకోండి. మార్నింగ్ లేవంగానే మీరు ఈ నీళ్ళు తీసుకోండి. ఇది ఏం చేస్తుంది తెలుసా మీకు? గట్ హెల్త్ మంచిగా చేయడానికి హెల్ప్ చేస్తుంది, లివర్ డీటాక్స్కి హెల్ప్ చేస్తుంది, డయాబెటిక్ పేషెంట్లకు చాలా హెల్ప్ చేస్తుంది, నరాల బలహీనతకి హెల్ప్ చేస్తుంది. ఆల్కలైన్ వాటర్ అంత హెల్దీ అనమాట. సో ఇది చేయండి. మీరు ఆ ఫ్రూట్లు వెజిటేబుల్లు తినే అవసరం లేదు, ఆల్కలైన్ వాటర్ మాత్రం మార్నింగ్ తీసుకోండి. ఇప్పుడు రెండు చెప్పిన, ఇంకోటి చెప్తాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ మీరు మన ఇది వేసుకోండి, సోంపు పౌడర్ వేసుకోండి. మళ్ళా కొంచెం వామ వేసుకోండి దాంట్లో పౌడర్ లాగా. అండ్ దీంట్లో ఒక్క పించ్ మిరియాల బుక్ని వేయండి. ఇది వాటర్లో మిక్స్ చేసుకోండి. మధ్యాహ్నం లంచ్ తినే ముందు ఇది తీసుకోండి. ఇది ఏం చేస్తుంది? డైజెషన్కి హెల్ప్ చేస్తుంది, ప్రీబయోటిక్ లాగా కూడా పనిచేస్తుంది, లివర్ని డీటాక్స్ చేస్తుంది, మలబద్ధకం తగ్గిస్తుంది, గట్ హెల్త్ ఏమో ఓవరాల్ బెటర్ అవుతుంది. సో ఇవి ఫాలో అవ్వండి, మీ గట్ హెల్త్ మంచిగా అవుతుంది అండ్ మీ లివర్ హెల్తీ ఉంటుంది. వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే గట్ హెల్త్కి సంబంధించిన అన్ని రోగాలకు ఇది ప్రివెంట్ చేస్తుంది. ఇది చేసి కమెంట్ చేసి చెప్పండి ఎట్లుందనేసి. నమస్తే.